చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం కదిరి ఓబనపల్లి గ్రామానికి చెందిన నారాయణప్ప మీడియా సమావేశంలో మాట్లాడారు శాంతిపురం మండలం కడపల్లి వద్ద సీఎం చంద్రబాబు నాయుడు నివాసానికి ఎదురుగా ఉన్న సర్వే నంబర్ పదిహేడు బై ఐదులో భూమిని మూడు సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నామని తెలిపారు కానీ అదే గ్రామానికి చెందిన యాభై ఎనిమిది సంవత్సరాల సుందరప్ప తన భార్య నారాయణమ్మ మరియు వారి కుమారులు సత్యకుమార్ మనవడు మరియు కుటుంబ సభ్యులు ఆ పొలం హద్దు విషయమై తరచూ తనపై దాడి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు పలంపన చేసుకుంటున్న తనపై సుందరప్ప తన కుటుంబ సభ్యులతో వచ్చి దాడి చేసి బండరాయక్తో కొట్టడానికి తప్పించుకున్నట్లు తెలిపారు ఇదిలా ఉండగా ఇండియన్ ఆర్మీలో పనిచేస్తున్న నారాయణప్ప తనకు న్యాయం కావాలంటూ సోషల్ మీడియా వేదికగా వీడియో ద్వారా అధికారులను కోరారు నేను ఇండియన్ ఆర్మీలో గత సంవత్సరాల నుంచి దేశానికి సేవలు అందిస్తున్నాను మీరు కుప్పం నియోజకవర్గం మా గ్రామంలో నూతనంగా నిర్మించిన ఇంటికి ఎదురుగా మాకి ఒకేగా ఇరవై సెంట్ల భూమి ఉంది ఇందులోని పదహైదు సెంట్ల భూమిని రాజకీయ నాయకులైనటువంటి సుందరప్ప ఆక్రమించుకొని రీసర్వేలో నమోదు చేసుకుని అతని భార్యకి రిజిస్ట్రేషన్ చేశాడు నా సమస్యను పరిష్కరించమని గత మూడు సంవత్సరాల నుంచి రెవెన్యూ యంత్రాంగానికి తహసీల్దార్ గారికి ఆర్డీఓ గారికి జాయింట్ కలెక్టర్ కలెక్టర్ మరియు రాష్ట్ర స్థాయిలో పీజీఆర్ఎస్ నందు మరియు డైరెక్ట్గా వెయ్యికి పైగా అర్జీలు ఇచ్చాను దీనిపై స్పందించినటువంటి అధికారులు నాకు రావాల్సిన పదహైదు సెంట్లని సర్వే చేసి ఫెన్సింగ్ నాటించారు ఈరోజు ఉదయం మా తండ్రి బి నారాయణప్ప గారు పనిచేయడానికి భూమి వద్దకు వెళ్ళగా సుందరప్ప అతని భార్య అతని కుమారుడు అతని కోడలు అతని మనవుడు అందరూ కలిసి దాడి చేయడం జరిగింది దీనిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా మరియు మా సమస్యని పరిష్కరించవలసిందిగా కోరుతున్నాను సార్ మేముడా మా పొలం ఉంది ఆ పొలాన్ని రెవెన్యూ వాళ్ళు వచ్చి మూడు సంవత్సరాలుగా మేము మా సమస్య వరకు పోరాడుతాము మూడు సంవత్సరాలుగా పోరాడితే రీసెంట్గా వచ్చి పోలీసుల సహాయంతో సర్వే చేసి మేము పెంచింగ్ చేసుకున్నాము ఆ పెంచింగ్ లోపల నేను నా పొలం కొన్ని నేను చేసుకుంటా ఉంటే సుందరప్ప సుందరప్ప భార్య భారడము సుందరప్ప కొడుకు కోడ కోడలు మనముడు ముగ్గురు వచ్చి నా పైన అక్క ప్రయత్నం చేసినారు వాళ్ళు పిడి గుద్దులకు నా బాడ్యూడా ఇదైపోయింది నేను వెంటనే పరిగెత్తిపోయితే వాళ్ళు ఎత్తి రాయి కుట్టినారు ఆ రాయినా నాకు తగినట్టే నేను ఈ వాటికి నా ప్రాణం గాలి కలిసిపోయినాడు అది ఆ సమయానికి నేను అట్లా పక్కకు తక్కువగా ఈరోజు నేను నా నేను ఉన్నాను నాకు అధికారం న్యాయం చేయాలి సార్ ఐదు మంది సార్ వాళ్ళు దాటి ఎందుకు భూమి భూమి వాళ్ళకు చాలాసార్లు నాపైన కసిగా నేను వస్తానని చెప్పేసి వాళ్ళు ఏదేదో ప్రయత్నాలు చేసిన నేను నేను గరాట పోయవలసి కాదు మాకు అవసరం లేదు చాలా చాలాసార్లు నేను గరాట లేకుండా ఉండాలనేసి నేను చూసుకుంటూ వచ్చాను నేను పక్కన నేను నా పొలం గట్టులో నేను వేసిన రాళ్ళని తొలగిచ్చేసినాను ఆ ఎందుకు తొలగించిన కూడా నేను అడగలేదు కానీ వాళ్ళు అడగకపోయినా వచ్చినా పైన దౌర్జన్యం చేసినారు సరిగ్గా దిగువాదు ఇది దాదాపు మూడు సంవత్సరాల నుంచి జరుగుతా ఉంది ఒక నుంచి కాదు తర్వాత వచ్చి నేను వన్ వన్ టఫ్ జీరో ఫోన్ చేసినాను పోలీసులు వచ్చినాను పోలీసు వచ్చి చూసుకొని అక్కడ రాలేదు కూడా వాళ్ళు పరిశీలించినారు పోలీస్ స్టేషన్ రమ్మన్నారు సార్ నాకు చాలా ఇదిగా ఉంది నేను హాస్పిటల్ అడ్మిట్ కావాలా నేను మొక్కలు వెళ్ళి తట్టుకోలేము అని చెప్పి ఇప్పుడు వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాం సార్ ఇప్పుడు ఇద్దరు కొడుకులు ఒక పిల్లోడు వచ్చి పెద్దఅబ్బాయి వాడు లేదు రెండవ అబ్బాయి ఆర్మీ ఇండియన్ ఆర్మీలో ఉన్నాడు పది సంవత్సరాలు సర్వీస్ చేస్తున్నాడు వాళ్ళ కోర్టులో చెప్పినాను చెప్పిన తర్వాత తర్వాత ఏదో పోయించి హాస్పిటల్ ఫస్ట్ అడ్మిట్ కావాల్సి చెప్పినారు మా పక్క భూమి వచ్చి తెలుగుదేశం పార్టీ వాళ్ళ నాయన సుందరప్పుడు సుందరపు భార్య నారాయణమ్మ సుందర కొడుకు సత్య వాళ్ళ మనములు సుదర్శను కోడాలు వాళ్ళ ఐదు మంది సార్ వచ్చింది నా పైన దాడి చేసిన సార్ ఇంతకు ముందే మాకు వాళ్ళు వాళ్ళ కుటుంబం నుంచి మాకు ప్రాణహాని ఉందని చెప్పేసి మేము ఎస్పీ గారు కూడా రిటర్ను తర్వాత వచ్చి మిమ్మల్ని బైడోర్ కూడా చేసినారు ఆ బైడోర్ చేసిన రోజు కూడాను వాళ్ళు గమ్మన ఉన్నారు ఆ టైం తీర్పు లేదని చెప్పేసి ఇప్పుడు వాళ్ళు మా పేరు దౌర్జన్యానికి వస్తున్నారు చేయాలి అధికారం న్యాయం చేయాలి